తిరుపతి, విశాఖపట్నంలో బయోడైవర్సిటీ పార్కులు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని జీవ వైవిధ్య మండలి నూతన చైర్మన్ నీలాయపాలెం విజయ్ కుమార్ అన్నారు. గుంటూరు సమీపంలోని పెదకాకానిలో జీవ వైవిధ్య మండలి చైర్మన్ గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలో జాతీయ బయోడైవర్సిటీ మీట్ నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు విజయ్ కుమార్ తెలిపారు. రాష్ట్రంలోని నగర వనాలు బాగా అభివృద్ధి చేయడంతో పాటు విద్యార్థి దశ నుంచే పర్యావరణం పట్ల అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
జంతు జాతులు, ఎన్ని పశుపక్షాదులు, ఎన్ని ప్లాంట్స్ రోజు రోజు కనుమరుగు అయిపోతున్నాయి. అవన్నీ కాపాడాల్సిన బాధ్యత మనది. అంటే ఇన్ని రోజులు మనం ఇంత బాగా ఇంత బాగా బాగున్నామంటే ఆ జీవ వైవిధ్యం వల్లే మనం బాగున్నాం. సో రోజు రోజుకి వేడి పెరిగిపోతుందంటే ఏ మాత్రం బయోడైవర్సిటీ మీద మనం శ్రద్ధ చూపించకపోవడం వల్లే ఆటోమేటిక్ గా environment is getting bad and bad. ఐదు సంవత్సరాల్లో మనం ఒక స్థాయి కన్నా, అంటే కనీసం టెంపరేచర్స్ తగ్గించేందుకే కాకుండా మిగిలిన యొక్క పారామీటర్స్ లో కూడా మనం ఒక స్థాయికి దీన్ని తీసుకోవాలని ఈ రోజు నుంచి మేము చేయబోతున్నాం. నగరానికి దగ్గరగా వనాలు ఏర్పాటు చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దానికి సహాయం చేస్తుంది. సిటిజన్స్, ఫారెస్ట్ వీళ్ళిద్దరి భాగస్వామ్యంలో ఉండాలి. అడవులంటే ఏదో మూల ఉండిపోయి మాకు సంబంధం లేదు కాదు, అడవులు పౌరుల యొక్క భాగస్వామ్యంతో ఉండాలి అనే కాన్సెప్ట్ మీద వచ్చింది. ఆ కాన్సెప్ట్ మేము దాని బయోడైవర్సిటీ పార్క్ దీని కింద చాలా వరకు ముందుకు తీసుకోవాలనుకుంటున్నాము. సో చేయాల్సిన యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. అవకాశాన్ని, ఆపర్చునిటీ నాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి I'm very thankful.